గత ప్రభుత్వంలో వెయ్యి రూపాయలు పింఛన్ ఉన్నది. ఇప్పుడు జగనన్న ప్రభుత్వం వచ్చేసరికి మనకు మూడు వేల పింఛన్ ఇచ్చిండు. మనకు అమ్మఒడి కానీ ఎన్నెన్ని కార్యక్రమాలు చేస్తున్నాడు. ఆసరా కానీ, వైఎస్ఆర్ వడ్డీ కానీ, మహిళలు పదిహేడు వేలు కానీ అన్నీ మనకు ఎన్నెన్నో పథకాలు మనకు అమలు చేస్తున్నాడు. మా నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగు వైఎస్ఆర్సీపీ, రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ, మళ్ళీ ఇప్పుడు మళ్ళా ఎమ్మెల్యే నాగార్జున అన్నను మళ్ళీ గెలిపించాలని మేము సం- సంకల్పంతో మేమంతా ముందుకు సిద్ధమై ముందుకు వచ్చినాము. అలాంటి ఎంతోమంది వికలాంగులు బాగుపడాలని, మహి- మహిళలు కానీ, మైనార్టీలు కానీ, బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ ఈ ప్రభుత్వంలో ఇప్పుడు వరకు చాలా లాభపడిన వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్క కుటుంబంలో ఇంకా లాభపడుతూనే ఉంటారు. కాబట్టి మళ్ళీ మనం జగనన్ననే గెలిపించుకోవాలి మనందరం కలిసి. అందుకని ఊరు ఊరు వాడ వాడ ఖచ్చితంగా వైఎస్ రాజు రాజు కుమారుడిని జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయాలని సంకల్పంతో మనమందరం ముందుకు రావాలి. ముందుకు వచ్చి మనమంతా కలిసి గెలిపించుకొని సిద్ధం కావాలి. మన సిద్ధం మన జగన్ అన్న. జై జగన్.
జై జగన్.